Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవు. యెషయా యాభై ఎనిమిది పదకొండు. నీరు కట్టిన తోట ఎప్పుడు ఎలా ఉంటుంది? చక్కగా, పచ్చగా, అందంగా, ఆకర్షణీయంగా, మరి ఎప్పుడు కూడా అనేక మందికి ఆనందించేదిగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున దేవుని వాక్యపు నీరు నీలో ఉన్నట్లయితే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత ఎండొచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎంత దుఃఖం వచ్చినా ఏది నిన్ను కృంగదీయలేదు. నువ్వు పచ్చగా ఉంటావు, ఫలిస్తూ ఉంటావు, అభివృద్ధి చెందుతూ ఉంటావు. నమ్ముతున్నారా? అయితే నువ్వు నీటి ఊట వలె ఉంటావు, ఊరుతూ ఉంటావు. హల్లెలూయా, స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరూ కూడా నా ప్రభా ఈ రోజు నుంచి సంతోషము, సమాధానంతో అనేక మందికి ఆనందాన్ని ఇచ్చేవారు ఉన్నట్లు చేసినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.